హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే సీతక్క గారు ఈ రోజున ఉగాది పండుగ సందర్భంగా శుభవార్త చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ముందుగా చూసుకుంటే ఏ ఏ జిల్లాల వారికి అయితే ముందుగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయా, ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయని చాలామంది ఇప్పటికీ అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా ఆశ్రయ చేయూత పథకం గురించి తెలుసుకుందాం. అలాగే డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు దాదాపుగా చూసుకుంటే ఇప్పుడు రెండు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల దగ్గరలో అయితే ఉన్నారండి. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా గత ప్రభుత్వం అయితే వీళ్ళకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎన్నోసార్లు హామీలు ఇచ్చినా సరే డబ్బులు అనేది రావడం లేదని చాలామంది ఇప్పటికే మన ప్రభుత్వం పైన కోపంతో అయితే ఉన్నారండి. కొన్ని చోట్ల కూడా మనకైతే కొన్నిసార్లు ధర్నాలు చేయడం అయితే జరిగింది. సో ఈ రోజున మొత్తానికి సీతక్క గారు మన ఉగాది పండగ సందర్భంగా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే శుభవార్త చెప్పడం జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి ఆసరా పెన్షన్దారులు ఎవరెవరైతే ఉన్నారో వారికి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల గురించి ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి అయితే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున సీతక్క గారు చెప్పారు. అది కూడా ఏప్రిల్ నెల ఏదైతే ఒకటో తారీఖు ఉందో, ఒకటో తారీఖు అంటే ఎల్లుండి నుంచి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి చూసుకుంటే మార్చి నెల సంబంధించిన డబ్బులు అనేది మనకి ఏప్రిల్ ఒకటో తారీఖున అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే ముందుగా వృద్ధులైతే మీకైతే డబ్బులు అయితే వస్తాయి. వికలాంగులు సోదరులకైతే మనకైతే ఐదో తారీఖున వచ్చే వరకు అయితే అవకాశం అయితే ఉందని మనకి సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో పథకాలు అయితే ప్రారంభించింది కాంగ్రెస్ ప్రభుత్వం. దాంట్లో భాగంగానే ఈ పథకం అనుకోవచ్చు. సో మిగతా పథకాలు ఇంకా పెండింగ్ ఉన్నా సరే అవి కూడా బయటకైతే వచ్చే విధంగా అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరైతే డిసప్పాయింట్ అయితే అవ్వకండి. మీకు ఈసారి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది వచ్చేస్తున్నాయి. కాబట్టి మీకు ఏ రోజున ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎల్లుండి డబ్బులు వస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి ఉంటే మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఫర్దర్గా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు.